హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే most powerful Ganesh mantra, get job within 21 days లోపు, 21 రోజు లోపు మీరు కోరిన జాబు మీకు వచ్చి తీరుతుంది. 100కి 1000% జరుగుతుంది, రాసి పెట్టుకోండి. ఈ మంత్రం చెప్పుకున్నవారు, విన్నవారు, మాకు జరగలేదు అన్నవారు లేరు ఇప్పటి వరకు కూడా. నేను ఎంతో మందికి ఈ మంత్రాన్ని చెప్పాను, ప్రతి ఒక్కరికి కూడా జాబ్ వచ్చింది. మీరు ఈ మంత్రం విన్నా చెప్పుకున్న ఒక్క రోజులో మీకు జాబ్ రావచ్చు. మీరు మార్నింగ్ చెప్పుకుంటే ఈవినింగ్ మీరు జాబ్ ఆఫర్తో ఇంటికి రావచ్చు. సెకండ్ డే రావచ్చు, థర్డ్ డే రావచ్చు, ఫిఫ్త్ డే రావచ్చు, 10th day రావచ్చు. కానీ ఏది ఏమైనా 21 days లోపు మీరు ఖచ్చితంగా జాబ్ కొడతారు. అది కూడా మీరు కోరుకున్న కంపెనీలో మీరు కోరుకున్న జాబు హై ప్యాకేజీతో మీరు ఏదైతే ఇష్టపడి కలలు కంటూ కోరుకుంటూ దానికోసం తిరుగుతూ ఉన్నారో అలాంటి జాబ్ మీరు కొడతారు. ఇది జరిగి తీరుతుంది. అంతటి ఒక పవర్ఫుల్ గణేష్ మంత్ర. ఎన్ని విఘ్నాలున్నా కూడా అన్నింటినీ పటాపంచలు చేసి మీకు లక్ని మీకు తోడు చేస్తుంది. మీకు రావాల్సిన జాబ్ని మీకు తెప్పిస్తుంది. అది ఎలాంటి జాబ్ అయినా అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, మీరు గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తుంటే అది కూడా మీ సొంతం అవుతుంది. ఒక్క జాబ్ కోసమే కాదండి, ఈ మంత్రాన్ని చాలా వాటి కోసం కూడా మనం ఉపయోగించవచ్చు, వినొచ్చు, జపించవచ్చు, చాంట్ చేయవచ్చు. ఈ మంత్రాన్ని చెప్పుకున్నారో విన్నారో అంటే ఇంకా జరగదు అన్న పనే ఉండదు. ఇన్నాళ్లుగా మీకు ఆగిపోతూ ఆగిపోతూ వస్తున్న ప్రతి పని కూడా ఎంత రాకెట్ స్పీడ్ వేగంతో ముందుకు కదిలిపోతాయి, జరిగిపోతాయి, అన్నీ పూర్తయిపోతాయి. ప్రతి ఒక్క విఘ్నాన్ని కూడా చెదరగొట్టేస్తాడు మన గణేశుడు. కాబట్టి ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ప్రతి పనిలోనూ విఘ్నాలు ఎదురవుతున్నాయండి, విఘ్నాలన్నీ తొలగాలండి, అడ్డంకులు ఆటంకాలన్నీ తొలగిపోవాలని, మా పనులన్నీ చక్కగా పూర్తయిపోవాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, కోరుకుంటున్నారో వారైతే ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు విషయం ఏంటి, ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి తెలుస్తుంది. మన వీడియోకి మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. మీరు ఈ వారాహి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ నవరాత్రులు కూడా ఎంతో దీక్షతో పూజ చేస్తారండి, ఉపవాసం ఉంటారండి. అది కూడా కఠిన ఉపవాసం, పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా ఉపవాస దీక్షలో ఉంటారు.
తన శక్తిని రెట్టింపు చేసుకుంటూ ఉంటారు. అమ్మవారి శక్తిని సిద్ధింప చేసుకుంటూ ఉంటారు. వాక్శక్తి, వాక్శుద్ధి రెండూ కూడా పొందుతూ ఉంటారు. ఈ సమయంలో మీరు కాల్ చేస్తే కాల్ కలిసింది అంటే నిజంగా మీ అదృష్టం అని చెప్పాలి. అమ్మ అనుగ్రహం ఉంటేనే ఈ సమయంలో మీకు కాల్ కలుస్తుంది. ఎందుకు అంటే ఈ సమయంలో కాల్ చేస్తే మీతో అక్కడ మాట్లాడేది గురువు గారు కాదు, సాక్షాత్తు అమ్మవారే, వారాహి అమ్మవారే మీ కష్టం వింటారు, మీ కోరిక వింటారు, మీ బాధ వింటారు, ప్రతి ఒక్కదాన్ని క్షణాల్లో తీర్చేస్తారు. ఇది మనకు వారాహి అమ్మవారి నవరాత్రుల్లో ఆఖరి రోజు కాబట్టి తప్పకుండా ఈరోజే ప్రయత్నించి చూడండి. మీకు అదృష్టం అన్నది ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ఆయనతో ఈరోజు మాట్లాడటం. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలు చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఈ పవర్ఫుల్ గణేష మంత్రాన్ని ఎవరెవరు దేనికోసం ఎప్పుడు ఎన్నిసార్లు ఏ రోజు చెప్పుకోవాలి అంటే, జాబ్ కోసం ఎన్నాళ్ళుగానో తిరుగుతున్నారు, ఎన్నో ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నారు, జాబ్ మీ దాకా వచ్చినట్టే వచ్చి మీకు కాకుండా వేరే వాళ్ళకు వెళ్ళిపోతుంది, ఇంకేంటి మీరు వెళ్ళండి కాల్ చేస్తాం అన్నవారు కూడా మీకు లేదండి అని చెప్పేస్తూ ఉన్నారు. అలాంటప్పుడు ప్రమోషన్ కోసం చూస్తున్నారు, ఎంతకీ ప్రమోషన్ రావట్లేదు, జూనియర్స్ అందరూ కూడా ప్రమోషన్ అయిపోతూ ఉంది కానీ మీకు రావట్లేదు, బాధపడుతున్నారు. అలాంటి వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, అలాంటి వారు వారికి మంచి స్కోర్ రావాలి అన్నప్పుడు, లేదు పిల్లలు ఇంకేదైనా ఎగ్జామ్స్ రాస్తున్నారు దాంట్లో మంచి మార్క్స్ రావాలి అన్నప్పుడు, మీరు కోరుకున్న కాలేజీలో ఎక్కడైనా సీట్ రావాలి అన్నప్పుడు, మీరు విదేశానికి వెళ్ళాలని ట్రై చేస్తున్నారు, వీసా రాకపోయి కూడా కొంతమంది బాధపడుతుంటారు, వీసా కోసం కూడా ట్రై చేసుకోవచ్చు, ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. ఇక విదేశాల్లో ఉద్యోగం కోసం కూడా ఇది చెప్పుకోవచ్చు. అలాగే కొంతమంది స్పోర్ట్స్ పర్సన్స్ ఉంటారు, అందులో విన్ అవ్వాలని కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు, వినొచ్చు, ఖచ్చితంగా మీరు విన్ అవుతారు. అలాగే మనం ఏదైనా పని మొదలు పెడుతున్నాం, ప్రతి దాంట్లోనూ ఏదో ఒక ఆటంకాలు, ప్రతి ఒక్క దాంట్లోనూ విఘ్నాలే, ఏది ముందుకు వెళ్ళట్లేదు. ఎంత ప్రయత్నించినా, శత విధాలుగా ప్రయత్నించినా ఒక్క ఇంచు కూడా ముందుకు వెళ్ళట్లేదు, కదలట్లేదు, అది అక్కడే ఉండిపోతుంది. సపోజ్ పిల్లలకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాం, ఎంతకీ సెట్ అవ్వట్లేదు, ఏదో ఒక ఆటంకాలు, ఏదో ఒక విఘ్నం ఎదురవుతూ ఉంది. ఇలాంటి విఘ్నాలు ఎదురవుతుంటే పెళ్ళిళ్ళ కోసం, లేదు ఒక ఇల్లు కట్టాలని చూస్తున్నారు, మొదలు పెట్టాలని చూస్తున్నారు, ఎంత ట్రై చేసినా కుదరట్లేదు, లేదా సగంలో ఈ హౌసింగ్ కన్స్ట్రక్షన్ అన్నది ఆగిపోవటం, అది పూర్తవ్వాలి, మీ ఇంట్లోకి మీరు వెళ్ళాలి అన్నప్పుడు అలా మీకున్న విఘ్నాలు తొలగిపోవటానికి బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, ఏవో అన్నీ కూడా ఎదురవుతూ ఉన్నాయి, అది అక్కడ ముందుకు కదలట్లేదు. అలాంటప్పుడు లేదు మీరు ఏదో ఒక పెద్ద డీల్ మాట్లాడాలనుకుంటున్నారు, దానికోసం మీరు ఎంత కష్టపడుతున్నారో మీ దాకా వచ్చినట్టు వచ్చి అది చేజారిపోతుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా మీకే రావాలి అని సంకల్పం చేసుకొని ఈ గణేష్ మంత్రాన్ని గనుక మీరు చెప్పుకొని వెళ్ళారు అంటే ఆ డీల్ మీకు రావాల్సిందే, ఆ ప్రాజెక్ట్ అనేది మీకు రావాల్సిందే, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మేము చిన్న జాబ్ చేస్తున్నామండి, పెద్ద జాబ్ కావాలండి, మాకు హై ప్యాకేజ్ ఉన్న జాబ్ కావాలండి, గవర్నమెంట్ జాబ్ కావాలండి, మాకు కోరిన జాబ్ కావాలండి అన్న వాళ్ళు కూడా ఇది చేసుకోవచ్చు. ఎంత అత్యద్భుతమైన రిజల్ట్ వస్తుంది అంటే మీకే అర్థమవుతుంది. మంత్రం కూడా చాలా సింపుల్గా వన్ లైన్ మంత్రం అండి, చాలా ఈజీగా చెప్పుకోవచ్చు. ఎంత బిజీగా ఉన్న వాళ్ళైనా సరే ఈజీగా చెప్పుకొని మీ కోరికల్ని మీరు తీర్చుకోవచ్చు, మీకు కావాల్సిన జాబ్ని మీరు తెచ్చుకోవచ్చు. కాకపోతే ప్రతి ఒక్క విఘ్నాన్ని కూడా చెల్లా చెదురు చేసేస్తుందండి, చీల్చి చెండాడేస్తాడండి మన గణేశుడు. అలాంటి ఒక విఘ్న నాయకుడికి సంబంధించినటువంటి విఘ్నాలన్నీ తొలగిపోయేటటువంటి ఒక విఘ్న వినాశని గణేష్ మంత్రం ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే ఎంతోమంది జాబ్ కోసం వెతికి వెతికి అలసిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది నన్ను అడుగుతుంటారు జాబ్ కోసం మంచి వీడియో చేయండి అని. వారందరి కోసం ఈరోజైతే నేను ఈ వీడియో అన్నది చేస్తున్నాను. ఇక సరే, జాబ్ అంటే పెద్ద జాబ్ ఒకటేనా? మేము కూడా చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటామండి. మాకు కూడా మా స్తోమతకి మా స్థాయికి తగ్గ మాకు వచ్చే పనులు మాకు ఎక్కడ దొరకట్లేదండి. అప్పుడు మేమేం చెయ్యాలి? ఇదంతా చదువుకున్న వాళ్ళకి కంపెనీల్లో వాటిల్లో వీటిల్లో జాబ్ చేసే వాళ్ళకైనా అంటే కాదండి. పని అంటే వృత్తి అంటే ఏదైనా మనం చేసే పని, దాన్ని వృత్తి, మన వృత్తి. మీరు చిన్న పని, ఒక కార్పెంటర్ అవ్వనివ్వండి, ఒక పెయింటర్ అవ్వనివ్వండి, ఎవరైనా అవ్వనివ్వండి, మీకు తగిన పని మీ పని మీకు దొరకట్లేదు, ఖచ్చితంగా ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోండి. మీరు ఒక వంట చేస్తున్నారు, వంట మాస్టర్ లేదా షెఫ్ ఏదైనా అవ్వనివ్వండి, ఖచ్చితంగా మీరు చేసే పని మీకు కావాల్సిన పని మీకు లేనప్పుడు ఈ మంత్రాన్ని చదువుకుంటే మీకు అందిస్తుంది. ఇక మన లైఫ్లో ఏ పని చెయ్యాలన్నా ఏ సందర్భంలోనైనా ఏమైనా విఘ్నాలు ఎదురవుతుంటే ఈ మంత్రం చదువుకుంటే విఘ్నాలన్నీ తొలగిపోయి పనులు పూర్తయిపోతాయి. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం గం గౌ గణపతియే విఘ్న వినాశినే స్వాహ. ఓం గం గౌ గణపతియే విఘ్న వినాశినే స్వాహ. ఓం గం గౌ గణపతియే విఘ్న వినాశినే స్వాహ. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు చెప్పుకోవాలి? ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేశాక మీరు మీ జాబ్ కోసం వెళ్తున్నారు, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవటానికి వెళ్తున్నారు, జాబ్ కోసం వెళ్తున్నారు, అలాంటప్పుడు ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోండి. ఎన్నిసార్లు? 21 టైమ్స్కి అస్సలు తగ్గకుండా చెప్పాలి. లేదు మాకు ఇంకొంచెం టైం ఉందండి చెప్పుకోగలుగుతామంటే 108 టైమ్స్ తప్పకుండా చాంట్ చేయండి. మీరు గనుక సాయంకాలమే ఒక్కొక్కసారి మీరు జాబ్ ఆఫర్తో ఇంటికి వస్తారు, అంతటి అద్భుతంగా పనిచేస్తుంది. లేదండి అంటే మార్నింగ్ ఒక 21 టైమ్స్ కానీ 108 టైమ్స్ కానీ చెప్పుకోండి. సాయంత్రం మళ్ళీ వచ్చాక కొంచెం ఫ్రెష్ అయిపోయి అప్పుడు మళ్ళీ 21 టైమ్స్ కానీ 108 టైమ్స్ కానీ చెప్పుకోండి. లేదా మీరు ఈ మంత్రాన్ని విన్నా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మీరు ఇలా 21 days చేశారు ప్రతిరోజు అన్నారు అంటే 21 days లోపు మీరు కోరుకున్న జాబ్లో, మీరు కోరుకున్న సీట్లో మీరు కూర్చుంటారు. ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది విఘ్న నాయకుడు అయినటువంటి వినాయకుడికి సంబంధించిన అత్యంత శక్తివంతమైన మంత్రం కాబట్టి ఎంత గట్టిగా చెప్తున్నాను. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఎవరు ఏ పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నాయండి, అడ్డంకులు ఎదురవుతున్నాయండి, విఘ్నాలు ఎదురవుతున్నాయండి, మా పనులు ముందుకు వెళ్ళాలంటే, పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలంటే, మేము ఇల్లు కట్టడం పూర్తవ్వాలి, బిజినెస్ మొదలు పెట్టాలి, లేదా ఏదో ఒక ల్యాండ్ కొనాలి, ఒక ప్రాజెక్టు మాకు రావాలి, ఇలా ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి కూడా 21 days లోపు జరిగి తీరిపోతుంది. జరగదు అన్న మాటే లేదు. ఇక్కడ చాలా మందికి నేను ఈ మంత్రం చెప్పాను. ఎంతో మందికి ఒక్క రోజులో, 2 రోజుల్లో, 3 రోజుల్లో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారండి. పర్సనల్గా నాకు వారి ఎక్స్పీరియన్స్ చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవటానికి ట్రై చేయండి. ఇక బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే ప్రతి ప్రాబ్లము మీకు సాల్వ్ అయిపోతుంది, ప్రతి కష్టము క్లియర్ అయిపోతుంది, లక్కు మీకు తోడవుతుంది. మీరు ఎటు వెళ్ళినా ఏం చేసినా ప్రతి ఒక్కటి మీకు అట్రాక్ట్ అవుతుంది, మీరు ఆకర్షించగలుగుతారు. మరి ఎందుకు ఈ బిలీనియర్ చక్ర అని అంటే చాలామంది అంటూ ఉంటారండి, మాకు అప్పుల బాధలు ఎక్కువ అయిపోయాయండి, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ అయిపోయాయి, రాబడి తక్కువ ఉంది, సంపాదన తక్కువ ఉంది, కోర్టు కేసులో ఎన్నో ఏళ్ళుగా క్లియర్ అవ్వటం లేదు, సమస్తం కూడా తాకట్టులో ఉంది, ఇల్లు, పొలాలు, భూములు, ఆఖరికి ఒంటి మీదున్న బంగారం కూడా, కోరిన జాబ్ లేదు, కోరుకున్న వ్యక్తి లేరు, ఇంట్లో ప్రశాంతత లేదు, నెమ్మది లేదు, పెళ్ళిళ్ళు జరగటం లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, ఏ పని చేద్దామన్నా కూడా అన్నీ అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, ఏది ముట్టుకున్నా కూడా అది మాడి మసైపోతుంది అని చెప్పాలి. బంగారం ముట్టుకున్న మట్టిలా మారిపోతోంది. లక్కు లేదు మాకు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు. ఎవరికైనా మేలు చేద్దామా మంచి చేద్దామని ఒక మాట మాట్లాడదామంటే రివర్స్ అయిపోతుందండి మాకు. మా మీదికి గొడవకు వచ్చేస్తున్నారు, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు. బయటకు వెళ్తే కూడా ఏది కలిసి రావటం లేదు. మా జీవితమే ఒక గందరగోళంగా ఉందండి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఏదో ఒక అద్భుతం జరిగితే మా జీవితాలు మారుతాయి అని అనుకునే వాళ్ళకి ఒక అద్భుతం చేసి చూపిస్తుందండి బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వ్యాలెట్లో పెట్టుకొని మీరు బయటకు వెళ్ళారు అంటే మీరు కోరిన ప్రతి ఒక్కటి మీ వశం అవుతుంది. మీరు ఏం కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువచ్చిస్తుంది. మీకు ఏది లేదో దాన్ని తీసుకొచ్చి ఇస్తుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని చూసి నవ్విన వాళ్లే, మీ మీదికి గీసి గీసి గొడవకు వచ్చిన వాళ్లే ప్రేమతో పలకరించి మీ దగ్గరికి వచ్చి చేతులు కట్టుకుని నిలబడతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పెట్టుకుంటే మీరు చక్రం తిప్పుతారు. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుంది. ఈ యొక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే కోరిన జాబ్ ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన డబ్బు ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన జనాకర్షణ ధనాకర్షణ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.